KTV RK news కి స్వాగతం. ఇన్నాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి అవుట్ సోర్సింగ్ లో సేవలందించిన తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ beverages corporation contract and out sourcing salesmens and సూపర్వైజర్ల జిల్లా యూనియన్ కోరింది. ఈ మేరకు యూనియన్ ప్రతినిధులు why Rajasurya, Srinivas, Prithvi, GSN Murthy, P Ramu, BV Sriram, K Narayanarao, A Kumar, G Sai, B Bhavani Shankar, S Mahadev, P Subhash తదితరులు స్థానిక బెవరేజెస్ డిపో ఎదుట చలో డిపో పేరిట ఆందోళన నిర్వహించారు. తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిపో మేనేజర్ కి అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ప్రతినిధి రాజసూర్య మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 3600 ప్రభుత్వ మద్యం షాపులను ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ ఇచ్చిందని, దీంతో 13,000 మందిని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో తీసుకున్నారని తెలిపారు. ఇంటర్, డిగ్రీ చదివిన తమను కాకినాడలో కలెక్టరేట్లో ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేశారని ఆయన తెలిపారు. గడిచిన 5 ఏళ్ల పాటు తాము పనిచేశామని, ముఖ్యంగా 2020, 2021 సంవత్సరంలో కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికించిన సమయంలో కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కష్టపడి పనిచేశామని రాజసూర్య గుర్తు చేశారు. తమ కుటుంబాల వ్యక్తులు, తమ యూనియన్ సభ్యులు కూడా ప్రాణాలు కోల్పోయినప్పటికీ తాము విధులు మానలేదని తెలిపారు. అయితే నూతన మద్యం పాలసీ ప్రకారం ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో తమ భవిష్యత్ ఏమిటని గడిచిన 3.5 నెలల నుంచి తమ గోడు వినిపించుకుంటూ మంత్రి మొదలుకొని అందరు అధికారులకు విన్నవించామని రాజసూర్య తెలిపారు. ఈ 5 ఏళ్లు పనిచేయడం వలన ఎలాంటి ఉద్యోగాల వైపు వెళ్లలేదని, ఇప్పుడు వయసు కూడా 35 ఏళ్లు దాటిపోయిందని, ఇలాంటి సమయంలో తన జీవనం ఎలాగని ఆయన ప్రశ్నించారు. ఈ నెల 7వ ప్రకటించిన బంద్ పిలుపు ఇచ్చినప్పటికీ విజయవాడ వరదల కారణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు దెబ్బ తీయకూడదు అనే ఉద్దేశంతో తాత్కాలికంగా వాయిదా వేశామని తెలిపారు. అయితే తమ గురించి ఎలాంటి ప్రకటన చేయకపోవడం, ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం బాధగా ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు పట్టించుకుని తమకు తగిన న్యాయం చేసి ఉద్యోగ భద్రత కల్పించి తమను ఆదుకోవాలని కోరారు. సూపర్వైజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామని, కూటమి వస్తే తమ ఉద్యోగాలు ఉంటాయన్న ఉద్దేశంతో మా కుటుంబాలలో అందరం కూటమికి ఓటు వేశామని అన్నారు.
నాణ్యమైన మద్యం తక్కువ ధరకే ఇస్తామని అన్నారే గాని ప్రైవేటు పరం చేస్తామని ఎన్నికల్లో చెప్పలేదని గుర్తు చేశారు. మమ్మల్ని కాపాడే శక్తి పవన్ కళ్యాణ్ మాత్రమే ఉందని ఆయన పేర్కొంటూ తమకు న్యాయం చేయాలని కోరారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఈ ముగ్గురు మాత్రమే తమను కాపాడగలరన్న విశ్వాసంతో ఉన్నామని అన్నారు. సూపర్వైజర్ పృథ్వీ మాట్లాడుతూ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కార్యాలయాల ఉద్యోగాలలో తమ విద్యార్హతను బట్టి నియామకం జరపాలని కోరారు. ప్రభుత్వానికి తాము వ్యతిరేకం కాదన్నారు. ఈ రోజుతో తమ పాత విధానం రద్దు అవుతుందని, అందుకే చలో డిపో పేరిట ఆందోళన చేసి తమ బాధలు వెల్లడించామని తెలిపారు. తమకు ఎటువంటి హామీ ఇవ్వకపోతే మంగళవారం నుంచి విధుల్లోకి రాబోమని ఆయన తెలిపారు. తమకు ఒక భరోసా ఇస్తే గతం కన్నా ఎక్కువ శ్రమించి పనిచేస్తామని ఆయన ప్రకటించారు. తాము రోడ్డున పడకుండా తగిన న్యాయం చేయాలని కోరారు.
Contract and Outsourcing Welfare Association లో నేను రాష్ట్ర మెంబర్గా వ్యవహరిస్తున్నానండి. Andhra Pradesh State Beverages Contract and Outsourcing Welfare Association లో నేను రాష్ట్ర మెంబర్గా వ్యవహరిస్తున్నాను. నా పేరు వై రాజసూర్య, నేను ఒక సూపర్వైజర్. అలాగే మరి ముఖ్యంగా ఈ రోజు గత ప్రభుత్వంలో మద్యం దుకాణాల యొక్క నోటిఫికేషన్ 3600 దుకాణాల్లో వర్క్ చేయుటకు 13,000 మందిని నోటిఫికేషన్ ద్వారా, పేపర్ నోటిఫికేషన్ ద్వారా మమ్మల్ని తీసుకోవడం జరిగింది. మేమందరం కూడా ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ తో మేమందరం కూడా ఆ యొక్క జాబులకి మేము అప్లై చేసుకున్నాం. అదే జిల్లా కలెక్టరేట్ లో, కాకినాడ జిల్లా కలెక్టరేట్ లో మమ్మల్ని ఒక ఇంటర్వ్యూ ద్వారా ఈఎస్ ఆఫీస్ లో, జిల్లా కమిషనర్ కార్యాలయంలో ఈఎస్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, అలాగే సూపరింటెండెంట్ గారు సమక్షంలో మాకు ఇంటర్వ్యూ జరగడం జరిగింది. ఆ ద్వారానే మాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి మేమైతే విధులు కొనసాగించడానికి విధుల్లో ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు కూడా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో వర్క్ చేసాం. మరి ముఖ్యంగా మేమందరం కూడా మరి ముఖ్యంగా మా యొక్క గోడు తెలియజేస్తుంది ఏమంటే, మేము 5 సంవత్సరాలు కష్టపడ్డాం. అలాగే మాకు ఇప్పుడు దాకా అందరం కూడా చదువుకున్న వాళ్ళమే. ఎటువంటి అవుట్ సోర్సింగ్ విభాగాల్లో కూడా ఇప్పుడు పనిచేసేటువంటి విధానాలు ప్రజెంట్ మాకు లేవు. ఈ యొక్క ప్రభుత్వం మా యందు దయించి మాకు ఒక ఉద్యోగ భద్రత కావాలని 3 నెలల నుంచి కేవలం శాంతియుతంగానే ప్రభుత్వ రెవెన్యూ విషయంలో కానీ ప్రభుత్వ ఎటువంటి అల్లర్లు చేయకుండా మేమందరం కూడా శాంతియుతంగానే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే డిప్యూటీ సీఎం గారికి 4 సార్లు ఇవ్వడం జరిగింది వినతిపత్రం. అలాగే ముఖ్యమంత్రి గారికి 2 సార్లు ఇవ్వడం జరిగింది. అలాగా మన యొక్క ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి కూడా మేము చాలా సార్లు పలుమార్లు ఆయనకి మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా, మాకు ఉద్యోగ భద్రత కావాలి, ఖచ్చితంగా మాకు ఉద్యోగ భద్రత కావాలి. ఈ యొక్క ప్రైవేట్ పాలసీ ప్రైవేట్ పాలసీ రావడం వల్ల మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే మేమందరం కూడా చదువుకున్న వాళ్ళం, 13,000 మంది మేము ఉద్యోగులు ఉన్నాం. ఒకవేళ మీరు ప్రైవేటీకరణ చేస్తే మా యొక్క 13,000 మంది ఉద్యోగ కుటుంబాలు నడు రోడ్డున పడకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మాకు ఏదో ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగ భద్రత కల్పించాలని మేమందరం కూడా ఒక శాంతియుతంగానే మేమందరం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. విషయం ఏమిటంటే ఇప్పటిదాకా రాష్ట్ర వ్యాప్తంగా 7వ తారీఖున మేము బంద్కు పిలుపునిచ్చాం. అయినప్పటికీ మన రాష్ట్రంలో విజయవాడలో జరిగినటువంటి వరదల కారణంగా ఒక మానవత్వం చాటుకున్నటువంటి వ్యక్తులుగా మేమందరం కూడా ఆ వరదల కారణంగా బంద్కి తాత్కాలిక వాయిదా వేయడం జరిగింది. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి. ఆ విషయంతోనే 15 నుంచి 20 లోపు చర్చలకు పిలుస్తానన్నారు. ఆ చర్చలకి 20 లోపు మేమందరం కూడా వెళ్ళాం. ఆ చర్చలకి పిలిచాక కూడా మీ అందరి కోసం ఆలోచిస్తున్నాం, మీ అందరినీ వేరే డిపార్ట్మెంట్ లో కలుపుతామని మాకు మా యొక్క కమిషనర్ గారు మాట ఇవ్వడం జరిగింది. అందుకోసమే మేము శాంతియుతంగా ఇప్పటికీ కూడా ఈ రోజు 3 రోజులు క్యాష్ మా దగ్గర ఉన్నప్పటికీ కూడా మేమందరం కూడా బ్యాంకులో చలనాలు రెమిట్ చేసి సానుకూలంగా మా యొక్క డిపార్ట్మెంట్ కి ఏపీఎస్బిసిఎల్ డిపో పరిధిలో డిఎం గారికి తెలియజేసి, డిఎం గారి నుంచి ఎండి గారికి తెలియజేసే విధంగా సానుకూలంగానే ప్రతి దాంట్లోనూ కూడా మేము ముందుకు వచ్చాం. అయినప్పటికీ కూడా మా అందరి యొక్క గోడు ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా వింటలేదు. నారా చంద్రబాబు నాయుడు గారిని ఇదే విధంగా మేము సానుకూలంగా మేము బ్రతిమలాడుకుంటున్నాం, అయ్యా మీ కాళ్ళు పట్టుకుంటాం. విషయం ఏమిటంటే మేము ఇప్పటికి 35 సంవత్సరాలు దాటిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ 5 సంవత్సరాల్లో ఉన్నారు. కాబట్టి మా యందు దయించి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము అందరం కూడా అడుగుతున్నాం. అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రజా మనిషిగా ఆయన మేమందరం కూడా ఎన్నుకున్నాం, ప్రజల తరపున పోరాడతారని ఇప్పటికీ ఎవరికి ఇవ్వలేనటువంటి వినతి పత్రాలు 5 సార్లు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ముఖాముఖిగా మా విషయాలన్నీ తెలుసుకొని ఇప్పుడు ఆయన మా కోసం ఎటువంటి ప్రెస్ మీడియాలో కూడా మాట్లాడడం జరగలేదు. దయచేసి మేమందరం కూడా ఇప్పుడు చాలా నలిగిపోయి ఉన్నాం. ఎటువంటి బయటికి వెళ్తే 30 సంవత్సరాలు దాటిన వ్యక్తులు. అలాగే మరి ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమక్షంలో మేము చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే కోవిడ్ 2020-21 టైంలో కోవిడ్ టైంలో ప్రభుత్వ ఆదాయం దెబ్బ తినకూడదని పరిస్థితుల్లో మేము దానికి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ మా యొక్క కుటుంబాల్లో మా తల్లిదండ్రులను కోల్పోయాం, మా సహోదరులు కోల్పోయాం, చాలా మంది సేల్స్ మెన్లు సూపర్వైజర్లు కూడా కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ మేమందరం కూడా ప్రభుత్వ రెవెన్యూ దెబ్బ తీయకూడదని మేమందరం కూడా ఉద్యోగ ప్రభుత్వాన్ని గౌరవించి ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేసాం. అది కూడా మీరు పరిగణలోకి తీసుకోకుండా మా కోసం ఎటువంటి కార్యాచరణ కూడా మీరు సోషల్ మీడియాలో కానీ ఎటువంటి విధానాల్లో కూడా మీరు స్ప్రెడ్ చేయకుండా ఉన్నటువంటి ఆ యొక్క విధానం అనేది మాకు మనుషులకి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయ్యా మా అందరి యొక్క వినతి, మా అందరి యొక్క ఆవేదన మీరు అందరూ వేరే వేడుకుంటారని మా యొక్క కడుపులు చాలా సపోర్ట్ చేసాం. మేమైతే రాజకీయ వ్యక్తులం కాదు, రాజకీయానికి మేమైతే పనిచేయలేదు. మాకు ఈ ప్రభుత్వం వస్తే మాకు ఎంతో కొంత న్యాయం చేసి మంచి మంచి ఉద్యోగాలు కల్పిస్తుందని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. నమస్తే, అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు.
నా పేరు శ్రీనివాసు, నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. మేము 13,000 ఉద్యోగస్తులు ఇందులో పనిచేస్తున్నారు అందరూనే. మాకు ఈ కూటమి ప్రభుత్వం రావాలని మేము కోరుకున్నాం. ఈ కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారమే మేము ఓటేసాం. ఈ కూటమి రావాలి, ఈ కూటమి వల్ల మా జాబులు ఉంటాయి అని చెప్పి మేము వేసాము. మీరు నాణ్యతమైన మద్యం ఇస్తానన్నారు, రేట్లు తగ్గిస్తానన్నారు, అంతేగాని ప్రైవేట్ పరం చేస్తానని చెప్పలేదు. మీరు మాకు న్యాయం చేస్తానన్నారు కాబట్టి మేము అందరం కూడా మీరు రేటు ఏమన్నారు కాబట్టి మీకు వేసాం. మీరు మమ్మల్ని కాపాడే శక్తి పవన్ కళ్యాణ్ గారు మీకే ఉంది, మీకు తప్ప ఎవరికీ లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మీరు ముగ్గురు మాత్రమే మమ్మల్ని కాపాడగలరు. దయించి మాకు డిగ్రీలు, పీజీలు, అందరూ ఇంటర్మీడియట్లు, అందరం చదువుకుని ఉన్నాం, మమ్మల్ని కాపాడండి, మీరు మమ్మల్ని చూడాలి.
ఆర్డినెన్స్ కావాలి.
నమస్తే అండి, నా పేరు పృథ్వీ అండి. నేను రాజమండ్రి సూపర్ వైన్ షాప్ లో సూపర్వైజర్ గా చేస్తున్నాను. గత ప్రభుత్వంలో మేమందరం అవుట్ సోర్సింగ్ లో మేమందరం ఎన్నుకోబడ్డాం కలెక్టరేట్ ఆఫీసులో. ఈ రోజున ఏంటంటే మేము అవుట్ సోర్సింగ్ లేకపోతే ఇంకోటి ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి దేని కింద ఉన్నాం, అసలు ఏ గవర్నమెంట్ కింద చేస్తున్నాం కూడా తెలియట్లేదు. మా బాధ ఏంటంటే దయచేసి మమ్మల్ని ఇప్పటి నుంచి అన్నా పట్టించుకోండి. మేము ఒక ఉద్యోగస్తులను మమ్మల్ని గుర్తించండి. మేము కష్టపడుతున్నాం, గవర్నమెంట్ కోసమే కష్టపడుతున్నాం, మమ్మల్ని కూడా మీరు గుర్తించండి. అలాగే ఇప్పుడు వరకు కూడా ఈ నెల 7వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా మేము కమిషనర్ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు కూడా గవర్నమెంట్ వ్యతిరేకం కాదు. మేము ఏ నష్టం కూడా చేయలేదు, మేము అంతా శాంతియుతంగానే చేసాము. ఇప్పటికి కూడా మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు. కాబట్టి మాకు ఈ రోజుతో మా పాలసీ క్లోజ్ అవుతుందండి. ఈ నెల సెప్టెంబర్ 30వ తారీఖు నుంచి మా పాలసీ క్లోజ్ అవుతుంది. రేపు నుంచి మాకు ఎటువంటి విధులు లేవు, మాకు ఎటువంటి హామీలు లేవు, మేము ఉద్యోగస్తులను కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదు. సో అందుకని మేము ఏం చేసామంటే ఈ రోజు చలో డిపో అనే కార్యక్రమం మీద డిపోకి వచ్చాం. డిపోకి వచ్చి మా బాధలన్నీ చెప్పుకున్నాం. రేపు నుంచి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము విధుల్లో పాల్గొనమని, మేము ఇంక ఈ ఉద్యోగం చేయమని, మాకు ఎటువంటి హామీ లేకపోతే మేము చేయమని చెప్పడానికి వచ్చాము. మాకు ఏ జీవోలో పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వస్తే మీకు ఈ ఉద్యోగం ఉందని ఎప్పుడన్నా అది మాకు ఏమైనా చెప్తే దాన్ని బట్టి మేము ఉద్యోగం చేయాలా వద్దా అనేది మేము నిర్ణయించుకుంటాం.
మాకు ప్రైవేట్ పాలసీలకు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రైవేట్ పాలసీలు చేయడానికి. కానీ మాకు ఏదో ఒక ఈ డిపార్ట్మెంట్ లో కాకపోయినా ఏదో ఒక డిపార్ట్మెంట్ లో అవుట్ సోర్సింగ్. మేము మొత్తం 13,000 మంది ఉన్నాం సార్. 13,000 కుటుంబాలు ఉన్నాయండి. 13,000 మంది ఉన్నామంటే 13,000 కుటుంబాలు రోడ్డున పడతాయి. మాకు ఒక భరోసా ఇస్తే మేము ఈ గవర్నమెంట్ కి ఇప్పుడు వరకు ఎలా పనిచేసామో ఇంతకు మించి ఇంకా శ్రమించి సార్ కలిసాం సార్. పవన్ కళ్యాణ్ గారిని కలిసాం సార్, చంద్రబాబు నాయుడు గారిని కలిసాం సార్. మా బాధలన్నీ చెప్పుకున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారిని 5 సార్లు కలిసాం సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారిని 2 సార్లు కలిసాం సార్. మేము మా బాధలన్నీ చెప్పుకున్నాం సార్. కానీ ఇప్పుడు వరకు కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదండి. మాకు ఏ భద్రత కల్పించట్లేదండి. ఇప్పుడు నుంచి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నాం, మీ గురించి కూడా మేము దృష్టిలో పెట్టుకున్నామని చెప్తున్నారు. కానీ లిఖిత పూర్వకంగా కానీ లేదంటే మీడియా పూర్వకంగా కానీ ఎటువంటి మాటలు లేవు. ప్రస్తుతానికి అయితే మీ గురించి ఆలోచిస్తున్నామని చెప్తున్నారు.
అందరికీ కూడా మన యొక్క ప్రభుత్వానికి నేను చెప్పుకున్నటువంటి ఒకే ఒక విషయం ఉంది. ఏమిటంటే ఫైనల్ గా ఈ రోజుతో మా యొక్క ప్రభుత్వం వైన్ షాపులో పనిచేసే సూపర్వైజర్, సేల్స్ మెన్ అందరి యొక్క అగ్రిమెంట్ ఈ రోజుతో అవి పూర్తి అయిపోయింది. అయితే రేపు మేము విధుల్లో వర్కులు చేయడానికి మేము అర్హులం కాదు. అయితే అందుకోసం ఒకవేళ మమ్మల్ని పెట్టి నడిపించాలని అంటే మాకు ఒక ఆర్డినెన్స్ అనేది ప్రభుత్వం నుంచి జారీ చేస్తేనే మేము ఆ యొక్క విధుల్లోకి వచ్చి మేమైతే ఖచ్చితంగా విధులు నిర్వర్తిస్తాం. ఆ పాలసీ కూడా, ఆ జీవో కూడా ఏ విధంగా ఉండాలంటే 15 రోజులు వాడుకొని మమ్మల్ని వదిలేసే విధంగా కాకుండా మాకు వేరే 15 రోజుల తర్వాత 16వ రోజున వేరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగ విభాగాల్లో ఉద్యోగాలు కల్పించే విధంగా ఆ యొక్క జీవోలో ఉంటేనే మేమందరం కూడా రేపు విధులకి హాజరవుతాం. లేని యెడల రేపటి నుండి ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఒక్క మద్యం షాపులకు కూడా వెళ్ళి మద్యకాల అమ్మకాలు అనేవి జరిపే ప్రసక్తి లేదు. మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. Thank you.